South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
అనకాపల్లి మైనర్ హత్య కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. బాలిక హత్య కేసులో నిందితుడు రాసిన లేఖ కీలకంగా మారింది. పదమూడు పేజీల లేఖను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే హత్యకు ముందుగానే పన్నెండున్నర పేజీల లేఖను రాసుకున్న నిందితుడు సురేష్ హత్య చేసిన తర్వాత మిగిలిన అర పేజీలో రాసినట్లు గుర్తించారు. ఉంటే ఇద్దరం కలిసి ఉండాలి, లేదంటే చనిపోవాలని లేఖలో రాశాడు. అంతేకాదు, లేఖ చివర్లో అందరూ క్షమించండి అని విజ్ఞప్తి చేశాడు. అయితే లెటర్లో ఎక్కడా తాను ఆత్మహత్య చేసుకుంటానని రాయలేదు. నిందితుడి ఆచూకీ కోసం అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రకటన ఇచ్చారు. నిందితుడి ఫోటో వివరాలు ఇచ్చారు. డయల్ హండ్రెడ్ వన్ వన్ టూకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే మరోవైపు తనను జైలుకు పంపించారని మనస్తాపం చెంది ఉండడంతో ఆత్మహత్య కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాంబిల్లి మండలం పరిధిలో ఉన్న కాలువలు, నీటి కుంటల్లో గాలిస్తున్నారు. పన్నెండు బృందాలుగా నిందితుడి కోసం గాలిస్తూ ఉన్నారు పోలీసులు. అయితే ఇంకా నిందితుడి ఆచూకీ దొరకలేదు. అనకాపల్లి మైనర్ హత్య కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. బాలిక హత్య కేసులో నిందితుడు రాసిన లేఖ కీలకంగా మారింది. పదమూడు పేజీల లేఖను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే హత్యకు ముందుగానే పన్నెండున్నర పేజీల లేఖను రాసుకున్న నిందితుడు సురేష్ హత్య చేసిన తర్వాత మిగిలిన అర పేజీలో రాసినట్లు గుర్తించారు. ఉంటే ఇద్దరం కలిసి ఉండాలని, లేదంటే చనిపోవాలని లేఖలో రాశాడు. అంతేకాదు, లేఖ చివరిలో అందరూ క్షమించండి అని విజ్ఞప్తి చేశాడు. అయితే లెటర్లో ఎక్కడా తాను ఆత్మహత్య చేసుకుంటానని రాయలేదు. నిందితుడి ఆచూకీ కోసం అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రకటన ఇచ్చారు. నిందితుడి ఫోటో వివరాలు ఇచ్చారు. అయితే డయల్ హండ్రెడ్కు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు తనను జైలుకు పంపించారని మనస్తాపం చెంది ఉండడంతో ఆత్మహత్యా కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాంబిల్లి మండలం పరిధిలో ఉన్న కాల్వలు, నీటి కుంటల్లో గాలిస్తూ ఉన్నారు. పన్నెండు బృందాలుగా నిందితుడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. అయితే ఇంకా నిందితుడి ఆచూకీ దొరకలేదు.